మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. మారామంటూ మారామంటూ వేషం వేస్తారు. ఆ వేషంలోనే లోకాన్నెంతో మోసం చేస్తారు. ఆ వేషంలోనే లోకాన్నెంతో మోసం చేస్తారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. నీ జీవితమంతా ఒక్కొక్కసారి పరీక్ష చేయాలి. నీ జీవితమంతా ఒక్కొక్కసారి పరీక్ష చేయాలి. ఆ పరీక్షలోనే పాపాలన్నీ కడిగి వేయాలి. ఆ పరీక్షలోనే పాపాలన్నీ కడిగి వేయాలి. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. క్రీస్తు నామం చాటామంటూ సాక్ష్యం చెబుతారు. క్రీస్తు నామం చాటామంటూ సాక్ష్యం చెబుతారు. ఆ సాక్ష్యం కాస్త సాగకపోతే సతికిల పడతారు. ఆ సాక్ష్యం కాస్త సాగకపోతే సతికిల పడతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. దేవుని కొరకు పుట్టామంటూ గొప్పలు చెబుతారు. దేవుని కొరకు పుట్టామంటూ గొప్పలు చెబుతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిల పడతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిలో పడతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. రోగము కొరకు దేవునికెన్నో మొక్కులు మొక్కుతారు. రోగం కొరకు దేవునికెన్నో మొక్కులు మొక్కుతారు. ఆ రోగం పోతే దేవుని మాట మరచిపోతారు. ఆ రోగం పోతే దేవుని మాట మరచిపోతారు.
మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. నిలకడలేని జీవితమంతా నీలో ఉంచుకొని, నిలకడలేని జీవితమంతా నీలో ఉంచుకొని, ఎదుటి వారికి బుద్ధులు చెప్పి తప్పులు చేస్తారు. ఎదుటి వారికి బుద్ధులు చెప్పి తప్పులు చేస్తారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవుడికిస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది.